Mohammed Ghouse అనే ఒక వ్యక్తి ఒక ఆసక్తికరమైనటువంటి పిల్ దాఖలు చేశారు చెన్నై హైకోర్టులో. ఈ మధ్యనే కళ్ళకురిచి కల్తీ మద్యం ఘటన గురించి విన్నాం కదా, చాలామంది చనిపోయారు. దాని వెనక డిఎంకే పార్టీ నేతలు కూడా ఉన్నారనేది చూసాం. ఇలాంటి ఘటనల నుంచి బయటకు రావాలి అంటే ఏం చేస్తాయి గవర్నమెంట్స్ అంటే వెంటనే ఎక్స్గ్రేషియా నష్టపరిహారం ప్రకటించేసి వాటి యొక్క తీవ్రతను, గాఢతను తగ్గించేస్తాయి. తద్వారా దీని గురించి మాట్లాడుకోవడం జరగదు, జనాలు మర్చిపోతారు, న్యూస్ పేపర్స్ కూడా కవరేజీ తగ్గించేస్తాయి. ఇటువంటివి నిజంగా హేయమైనటువంటి విషయాలుగానే పరిగణించాలి. వీటి పట్ల కఠినంగా వ్యవహరించాలి. జనాలకు అవేర్నెస్ కార్యక్రమాలు కూడా నిత్యము చేపడతా ఉండాలి. మహమ్మద్ గౌస్ గారు ఏం చేశారంటే గడిచిన శుక్రవారం హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. కల్తీ మద్యం బాధితులు స్వాతంత్ర్య సమరయోధులు లేదా సామాజిక కార్యకర్తలు కాదు అని చెప్పి పిల్లో మహమ్మద్ గౌస్ గారు పేర్కొన్నారు. వారు సాధారణ ప్రజల కోసం లేదా సమాజం కోసం ప్రాణాలు కోల్పోలేదు, అక్రమ మద్యం తాగి చట్టవిరుద్ధమైన చర్యలకు పాల్పడ్డారు అని ఆరోపించారు. ప్రమాదాల బాధితులకు మాత్రమే పరిహారం ఇవ్వాలి కానీ ఇలా ఆనందం కోసం చట్టవిరుద్ధమైన చర్యలకు పాల్పడిన వారికి ఇవ్వొద్దని పిటిషనర్ వెల్లడించిన వైనం ఇప్పుడు అందరినీ ఆలోచింపచేస్తోంది. బాధితులందరికీ పది లక్షల రూపాయల పరిహారం అందజేసే తమిళనాడు ప్రభుత్వ ఉత్తర్వులను కొట్టివేయాలని పిల్లో పేర్కొన్నారు. కల్తీ మద్యం బాధితులందరికీ పరిహారం ఇవ్వడం అనేది అసమంజసమైనదని, ఏకపక్షముగా ఉన్నదని తెలిపారు. పరిహారాన్ని తిరస్కరించాలని, వారిని బాధితులుగా పరిగణించవద్దని కోర్టుకు వివరించారు. దీనిపై విచారణ చేపట్టిన కోర్టు పరిహారం మొత్తం కూడా ఎక్కువగా ఉందని తెలపడమే కాకుండా రెండు వారాల తరువాత తదుపరి విచారణ చేపడతామని స్పష్టం చేసింది. ఇక్కడ రెండు మూడు రకాలుగా పాజిటివ్ కోణంలో చూసుకుంటే ఎస్, గౌస్ చేసినటువంటి ఆలోచన విధానం కరెక్టే అనిపిస్తుంది. మరొకటి, ప్రభుత్వమే ఇతన్ని రిక్రూట్ చేసుకుని తన నష్టాన్ని భర్తీ చేసుకోవాలనుకుంటుందా, ప్రభుత్వానికి ఎక్స్గ్రేషియా ఇవ్వడం ఇష్టం లేక ఏదో ఒక సాకు చూపించి ఆపేద్దాం అనుకుంటుందా అనేది చూడాలి. అలాగే ఇక్కడ ఎంతనుకున్న బాధితులు ఎవరు అంటే చనిపోయిన వ్యక్తులకు సంబంధించిన కుటుంబీకులు. వాళ్లే పాపం చేశారు, సో వాళ్ళకు నష్టపరిహారం ఇవ్వాల్సిందే. ప్రభుత్వాలు ఈ డిఎంకే నేతలకు సంబంధించిన వాళ్ళు దర్జాగా ఇలాంటి కల్తీ మద్యాన్ని అమ్ముతూ కోట్లు గడిస్తూ ఉన్నప్పుడు వాళ్ళని కఠినంగా శిక్షించాలి, శిక్షించే దిశగా చర్యలు చేపట్టాలి. అది కాస్త పక్కకు వెళ్ళిపోయి ఈ కోణంలో మహమ్మద్ గౌస్ గారు వేసినటువంటి పిటిషన్ను చూసుకుంటే రకరకాల అనుమానాలు వస్తూ ఉన్నాయి. అంటే చూడంగానే ఇదేదో బాగానే ఉంది అనిపించినప్పటికీ కూడా లోగుట్టు పెరుమాళ్ళ కెరుక అన్నట్లుగా దీని వెనక ఎంత పెద్ద కథ దాగుందో మనం అంత ఈజీగా చెప్పలేం. మీరేమనుకుంటున్నారు మహమ్మద్ గౌస్ గారి పిల్ యొక్క వివరణ మీద?